రానా, రానా, పర్లేదు, రానా.
ఉన్నీలే, ఉన్నీలే.
తింటున్నా. మూడోది ఏమన్నా? పైకి ఎత్తాం కదా, ఫోటో తీస్తాము.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, సీనియర్ నాయకులు తమ్మిరెడ్డన్న, సనపరెడ్డన్న, శంకరన్న, రామకృష్ణాడన్న, వైస్ ఎంపీపీ జీడి బాబు, సర్పంచ్లు అఖిల జాఫర్ గారు, స్థానిక నాయకులు ధనన్న, భాస్కర్, అందరూ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసి ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రికి నివాళులు అర్పించడం జరిగింది. ఎప్పుడు దాదాపు ఆయన మరణానంతరం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి కూడా లేనంత ప్రజాదరణ చూరగొన్న నాయకుడు. ఎందుకంటే ఆయన చేసిన పథకాలు ఎప్పుడు చిరస్మరణీయంగానే ఉంటాయి. 108 కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అనేక పథకాలు, ఉచిత విద్యుత్ అయితే భారతదేశంలో ఎవరూ చేయనంత విధంగా ఆ రోజు రైతుల కష్టకాలాల్లో రైతులను కాపాడి రైతులకు వెన్నెముక నిలిచిన ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా కొనసాగిస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా అదే ఆయన చూపించిన మార్గంలోనే ప్రయాణిస్తారని కూడా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు
తెలుపుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి విచ్చేసినటువంటి మండల కన్వీనర్ బాగారెడ్డి గారికి, సన్నపరెడ్డి అన్న గారికి, జీడీ బాబు గారికి, అదేవిధంగా మాజీ సింగిల్ విండో అధ్యక్షులు శంకరప్ప గారికి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన దానికి ధన్యవాదాలు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి అనేవాడు భారతదేశంలోనే గర్వించదగ్గ నాయకుడు. అతడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాకమునుపు అనే రెండు అధ్యాయాలకు తేడా తీసుకుంటే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ప్రజాస్వామ్యం ఎట్లుండింది, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి, తర్వాత ప్రభుత్వాలు ఏ విధంగా పరిపాలించిండాయని తీసుకుంటే, రాజశేఖర రెడ్డి అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. అతను పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఈరోజు అనేక రాష్ట్రాలు కూడా ఈ కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది.
దాదాపు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి మైనార్టీ రిజర్వేషన్ 4% రిజర్వేషన్ పెట్టడం ఒక రాజశేఖర రెడ్డి గారికే చెల్లుతుంది. తర్వాత ఏ రాష్ట్రంలో కూడా 4% రిజర్వేషన్ పెట్టడం జరగలేదు. అంటే రాజశేఖర రెడ్డి అనేవాడు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో సంబంధించిన వ్యక్తి కాదు. అతను ప్రజలందరూ బాగుండాలా, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనేదే కాకుండా అగ్రవర్ణ పేదలకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం కానీ, ఆరోగ్యశ్రీ ఇవ్వడం కానీ జరిగింది. గత పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉచిత కరెంట్ ఇస్తామంటే ఆ తీగల మీద బట్టారేసుకోవాలని చెప్పిన పరిస్థితుల నుండి నిర్విఘ్నంగా 2004 అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాటి వరకు కూడా అతను పెట్టిన ఉచిత విద్యుత్తు రైతులందరూ కానీ ప్రజలందరూ కానీ అమలు చేస్తూ ఉన్నారు. అదే పథకాలు ఈరోజు రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాలు కర్ణాటక కానీ తమిళనాడు కానీ అన్ని రాష్ట్రాలు కూడా మన రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఆ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి మహానాయకుడిని మనమందరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి అతను. కాబట్టి దయవుంచి ఇతన్ని ఒక ప్రాంతానికో ఒక పార్టీకో కాకుండా ఈరోజు తెలుగుదేశం కానీ బీజేపీ కానీ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కూడా అతని ఫీజు రియంబర్స్మెంట్స్ నుంచి లబ్ధి పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రోజు పార్టీలకు అతీతంగా అతను ప్రతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఉచిత విద్య ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి దయ ఉంచి అతనికి రాజశేఖర రెడ్డి గారు మరణాంతరం జరగబో ఈ కార్యక్రమాలతో అతని కుమారుని కూడా ఆశీర్వదించడం జరిగింది. అన్ని వారి కారణాల వల్ల కూడా అతను ఓడిపోయినాడు. కాబట్టి దయవుంచి మనమందరూ కూడా రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ మనమందరూ కూడా విధేయులుగా ఉండి ఈ పార్టీని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.